చైనా మాంజా వినియోగం నిషిద్ధమని, చైనా మాంజాను వాడినా అమ్మినా కఠిన చర్యలు తప్పవని రాజగోపాల్పేట ఎస్ఐ వివేక్ తెలిపారు. ప్రజల ప్రాణ రక్షణను దృష్టిలో ఉంచుకుని ప్రమాదాలకు కారణమవుతున్న చైనా మాంజా వినియోగాన్ని ప్రభుత్వం పూర్తిగా నిషేధించిందని ఎస్ఐ వివేక్ పేర్కొన్నారు. చైనా మాంజా కారణంగా ద్విచక్ర వాహనదారులు, పాదచారులు, పక్షులు తీవ్రంగా గాయపడడంతో పాటు ప్రాణ నష్టం సంభవించిన ఘటనలు చోటు చేసుకున్నాయని అన్నారు. నిబంధనలు ఉల్లంఘించి చైనా మాంజాను వాడినా లేదా అమ్మినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాజగోపాల్పేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐ వివేక్ మీడియాతో మాట్లాడారు.
నంగునూరు మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సంబంధ సందర్భంగా పతంగులు ఎగరవేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా చాలామంది తెలుసో తెలియకో ఈ యొక్క చైనా మాంజా వాడి పతంగులు అనేది ఎగరవేయడం జరుగుతుంది. కాబట్టి చైనా మాంజా అనేది నిషేధించబడ్డది. ఎవరు కూడా ఈ యొక్క చైనా మాంజా మాంజాను కిరాణా షాప్లో కానీ లేదా ఇతర దుకాణాలలో కానీ మార్ట్లలో కానీ ఎక్కడ కూడా చైనా మాంజా అమ్మరాదు. అలా అదేవిధంగా సంతోషంగా జరుపుకునే ఈ యొక్క పండుగను ఎవరైనా కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఈ యొక్క చైనా మాంజా ఉన్నట్లయితే దాన్ని వాడకుండా ఉండాలి. మన నే మన నేచిన దారంతోనే పతంగులు ఎగిరేసి సం పండుగను సంతోషంగా జ జరుపుకోవాలి. ఈ యొక్క చైనా మాంజా ఎవరైనా అమ్మినా లేకపోతే తీసుకొని వచ్చి ఎవరైనా అమ్మి అమ్మిన తర్వాత తీసుకొని వచ్చి ఎవరైనా ఎగరవేసినా కానీ వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది, కేసులు నమోదు చేయబడుతుంది. కాబట్టి ఈ యొక్క పండుగను మనం అందరం సంతోషంగా జరుపుకోవాలి, సంతోషంగా ఉండాలి. కాబట్టి ప్రాణాంతకమైన చైనా మాంజాను నిషేధిద్దాం, నివారిద్దాం, ప్రాణాలను కాపాడుకుందాం. Thank you.